అందరికీ నమస్తే అండి. ఈ ఫోటో వీడియో ఏమిటంటే, ఇక అందరికైతే ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఈ విధంగా రెడీ చేయడం జరిగింది. అందరూ తిన్న తర్వాత మరలా లంచ్కి అయితే ఈ విధంగా ప్రిపేర్ చేస్తున్నాను. మీతో చాలా విషయాలు అయితే మాట్లాడాలి. అస్సలు టైం ఉండట్లేదండి లాంగ్ వీడియో చేయడానికైతే.
ఈ మధ్య
వంట కూడా నేనే చేయాల్సి వస్తుంది. చాలామంది కూడా అడుగుతున్నారు కామెంట్ రూపంలో, ఏంటక్క మీరే చేస్తున్నారు అన్నట్టయితే అడుగుతున్నారు. ఇక ఆ విషయాల గురించి మాట్లాడాలి. మన దగ్గర వంట చేసేవారు కొన్ని ఆరోగ్య సమస్యల వల్ల మానేస్తున్నారండి. ఇక నేనైతే కొత్త వాళ్ళని కూడా ఎతుకుతూ ఉన్నాను. ఇక వాళ్ళు వచ్చేవరకు ఇక మనకి తప్పదు కాబట్టి ప్రతిదీ కూడా టైం టు టైం అయితే వీళ్ళకి ఈ విధంగా రెడీ చేసి పెట్టగలుగుతున్నాను. ఇవే కాకుండా ఆశ్రమానికి సంబంధించిన ఏమేం పనులు చేస్తున్నాను అన్నది మీకు ఈ వీడియో రూపంలో తెలియపరుస్తానండి. ఇక మీ అందరికీ ఒక చిన్న విషయం తెలియజేస్తున్నాను. వీడియో చూస్తున్న వారు కానీ మీకు తెలిసిన వారు ఎవరైనా ఉంటే మనకి వంటకి ఒకరైతే కావాలండి. ఇక్కడున్న వారిని కూడా ఎదుగుతూ ఉన్నానండి ఆల్రెడీ. ఇక యూట్యూబ్ ద్వారా కూడా చాలామంది అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉంటారు, ఏమైనా వంటకి కానీ ఏదైనా పనులు చేయడానికి కానీ అవకాశం ఉందా అన్నట్టయితే చేస్తూ ఉన్నారు అప్పుడప్పుడు. ఇక ఈ విధంగా కూడా తెలియచేద్దామని చెప్తున్నాను. ఈరోజైతే ఒంటరిగా ఉంటున్న వాళ్ళు ఎవరైనా వంట చేయగలిగిన పరిస్థితిలో ఉంటే రావచ్చండి. ఏంటి అనేది కూడా నేను అన్ని విషయాలు మాట్లాడతాను. లేదా ఫోన్లో మాట్లాడాలన్నా నా కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తున్నానండి. ప్రతిదీ కూడా మాట్లాడవచ్చు. మీకు తెలిసిన వారు కానీ మీ సర్కిల్లో ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే నాకు తెలియచేయండి. మంచి అవకాశం, అన్ని విధాలా బాగుంటుంది. ప్రతిదీ కూడా మేము వాళ్ళకి కావలసినవన్నీ ఏర్పాటు చేస్తాము ఇక్కడే. ఇక ప్రతిరోజు చాలా బిజీగా ఉంటుందండి షెడ్యూలు. ఇంట్లో చూసుకోవాలి, కింద చూడాలి, ఇంకా బయట సర్కిల్ చూడాలి, ఇవన్నీ కూడా చాలా చాలా బిజీ అయిపోతున్నాను. అటు ఇటు వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే వీళ్ళకి టైం టు టైం పెట్టాలి, అందరూ పెద్దవారు కాబట్టి. వీళ్ళల్లో అంతగా తెలివైన వాళ్ళు ఎవరు లేరండి. ఇంకా వీళ్ళని చేయగలిగిన పరిస్థితులు ఉన్న వాళ్ళు అయితే ఎవరు లేరు. ఇక వెజిటబుల్ కటింగ్ అని అవి చిన్న చిన్న పనులు అయితే చేయగలుగుతారు కానీ ఇవన్నీ కూడా చేసేవాళ్ళు ఎవరైతే లేరు అంత తెలివిగా. ఇంకా ప్రతిదీ కూడా దగ్గరుండి నేనే చేయాల్సి వస్తుంది. ఎటు వెళ్ళడానికి కూడా వీలు పడట్లేదు. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు ఖచ్చితంగా ఇన్ఫామ్ చేయండి. వాళ్ళు ఇంట్రెస్ట్గా ఉండి మేము చేస్తాము అంటే మాత్రం మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, ప్రతిదీ కూడా నేను మాట్లాడతాను.
అంతకుముందు ఎలా ఉండేదంటే నెక్స్ట్ డేకి కావాల్సిన అన్నీ కూడా ముందు రోజే వాళ్ళకి ఇచ్చేసేదాన్ని. లంచ్ కానివ్వచ్చు, నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ కానివ్వచ్చు, నెక్స్ట్ డిన్నర్ కానివ్వచ్చు, ఇవన్నీ కూడా ఇచ్చేసేదాన్ని. టైం టు టైం వాళ్ళు అరేంజ్ చేసి పెట్టేవాళ్ళండి. అలా ఉండేది. లంచ్ అయిపోయిన తర్వాత ఆశ్రమానికి సంబంధించిన పనులైతే చూసేదాన్ని. అంతేకాకుండా నెక్స్ట్ డేకి కావాల్సినవి, నెక్స్ట్ ఆశ్రమానికి సంబంధించిన ఇంకా చాలా చాలా ఉంటాయి కదండి. వీళ్ళకి సంబంధించిన హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, వీళ్ళకి కావాల్సినవి కొన్ని ఉంటాయి. ఇక చెప్పాలంటే ఆశ్రమానికి సంబంధించిన చాలా పనులు అయితే ఉంటాయి. అవన్నీ కూడా చేసేదాన్ని. ఇప్పుడైతే వాటితో పాటు ఇక్కడ కూడా ఇవన్నీ కూడా చూసుకోవాల్సి వస్తుంది. చాలా కష్టంగా అనిపిస్తుంది. మీకు తెలిసిన వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఇన్ఫామ్ చేయండి. ఇక ఈ మధ్య మిషన్ దగ్గర నుంచి కొన్ని నైటీలు అయితే సైజ్ చేపించి తీసుకొని వచ్చానండి కొందరికి. ఇక ఈ విధంగా అయితే చూస్తున్నాను, ఎలా ఉందా, సరిపోయిందా లేదనేది. ఇక ఎవరికి ఏమి ఏమి ఇచ్చానన్నది కూడా మీకు ఒక వీడియో రూపంలో చూపిస్తాను. టైం లేక ఇవి కూడా బయట ఇవ్వడం జరిగింది. మామూలుగా అయితే ఇవన్నీ కూడా నేనే చేసేదాన్ని. ఇక టైం అయితే ఉండట్లేదని ఇవి బయట నుంచి సైజ్ చేయించి ఈ విధంగా అయితే తీసుకొని వచ్చి అందరికైతే ఇవ్వడం జరిగింది. ఇక సాయంత్రం స్నాక్స్ టైంలో ఇప్పుడైతే ఎండలు చాలా విపరీతంగా ఉన్నాయండి, అసలు చెప్పలేము ఆ విధంగా ఉన్నాయి. ఇక అందరికీ చల్లగా ఉండే విధంగా, చలవగా ఉండే విధంగా సగ్గుబియ్యం పరమాణం అయితే బెల్లంతో చేయించుకొని తీసుకొని వచ్చారు. ఆశ్రమంలో అయితే అరేంజ్ చేయలేదండి, ఈ విధంగా తీసుకొని వచ్చారు. ఇక అందరికైతే ఈ విధంగా ఇస్తున్నాను. చలవగా ఉంటుంది, బెల్లంతో చేశారు కాబట్టి ఆరోగ్యానికి కూడా మంచిగా ఉంటుంది, అందరూ తాగే విధంగా అయితే ఉంది. ఇక ఈ విధంగా అందరికైతే ఇస్తున్నాను. చాలా వరకు ఎండాకాలంలో చల్లటి మజ్జిగ అలాంటివి కూడా అప్పుడప్పుడు పంపిస్తూ ఉన్నారండి. అవి కూడా మీకు వీడియో రూపంలో మీకు చూపిస్తున్నాను. ప్రతిదీ కూడా సాయంత్రం టైంలో ఎక్కువగా బిస్కెట్స్ అని, ఫ్రూట్స్ అని అలాంటివి కూడా తెస్తూ ఉంటారు కొందరైతే. కొన్ని సమయాల్లో మనమే అరేంజ్ చేస్తూ ఉంటాము. ఈ విధంగా అయితే మనకి ఈరోజు మాత్రం బయట నుంచి అందరికీ బాగా చల్లగా ఉండే విధంగా, చలవ చేసే విధంగా ఈ విధంగా అయితే అరేంజ్ చేసి తీసుకురావడం జరిగింది. కొందరైతే అన్నీ మీరే చేస్తున్నారు, మీరు కూడా రెస్ట్ తీసుకోండి అన్నట్టయితే అంటున్నారు. కొందరు మీరే ఎందుకు చేస్తున్నారు అన్నట్టయితే అంటారు.
కొన్ని విషయాలు నాకు చేస్తే నాకు మనసుకి చాలా మంచిగా హ్యాపీగా అనిపిస్తుందండి. కొన్ని పనులు నాకు అలా చేయడం అనేది ఇష్టము. నేనే దగ్గరుండి ఇలా ఇవ్వడం అనేది చాలా ఇష్టము. వీళ్ళతో సరదాగా ఉండడము, సరదాగా వాళ్ళకి చేయగలిగింది చేయించడము, వాళ్ళు ఏమైతే చేస్తారో పాట పాడేవాళ్ళు పాటలు పాడుతూ ఉంటారు, కొంచెం సరదాగా డ్యాన్స్ చేసేవాళ్ళు చేస్తూ ఉంటారు, సరదాగా నవ్వించే వాళ్ళు నవ్విస్తూ ఉంటారు, వాళ్ళు చేయగలిగినవి చేస్తూ ఉంటారు. ఇలాంటి వాటికి కూడా చాలామంది ఎందుకు వాళ్ళతో ఇట్లా చేయిస్తున్నారు అట్లా చేయిస్తున్నారు అంటున్నారండి. వాళ్ళు ఎన్నో బాధలు పడి, ఎన్నో అనుభవించి, ఎన్నో కష్టాలు పడి ఇక్కడికి వచ్చిన వాళ్ళండి. వాళ్ళని అలాగే వదిలేస్తే ఇక అదే విధంగా బాధపడుతూ ఉంటారు. అందుకని అప్పుడప్పుడు సరదాగా ఎవరు ఏం చేయగలరు, అందరూ ఒక చోట కూర్చొని అందరూ నవ్వుకుంటూ హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తూ చేసేవండి. వాటిని కూడా తప్పుగా అనుకోకండి. ప్రతిదీ కూడా మీకు క్లారిటీ ఇస్తున్నాను, ప్రతి విషయాన్ని కూడా మీకు షేర్ చేస్తున్నాను. దయచేసి ఎవరు తప్పుగా అనుకోకండి.
చెప్పు.
ఇక్కడ సుబ్బమ్మ చూసినట్లయితే చాలా సామెతలు అయితే చెప్తుంది, వచ్చే
పర్ల సొమ్ము తింటివే పాడైపోతివే అని మార్గం.
హ్మ్.
అర్థాలు ఏంటనేది కూడా చెప్తూ ఉంటుంది, ఎందువల్ల ఆ మాట అనేది కూడా చెప్తూ ఉంటుంది.
కానీ వాళ్ళ సొమ్ము తాకుండా ఉంటే భగవంతుడు మనకేమి ఇబ్బందులు రానీయడుగా.
హ్మ్.
చూడండి, కొన్నిసార్లు చాలా చాలా తెలివిగా
ఎందుకు లోకు సొమ్ము మీద మనకు ఆశ?
హ్మ్.
మాట్లాడుతుంది, కొన్ని సమయాలు అయితే
ఇప్పుడు నీకు ఉంది, దేవుడి దయవల్ల ఇంతమంది ఇది పెడుతున్నావు, అది
హ్మ్.
మైండ్ సరిగా పనిచేయదు.
హ్మ్.
వ్యానం న్యాయం. నేనే మూట కట్టుకొని పోవాలంటే
ఇలాగా సరదాగా
హ్మ్.
పర్ల సొమ్ము పాడైపోవడమేగా.
కూర్చోబెట్టినట్లయితే మాత్రం చాలా చక్కగా అన్ని విషయాలు అయితే మాట్లాడుతుంది.
హ్మ్.
ఆ పర్ల సొమ్ము మీద ఎందుకు ఆశపడాలా?
ఇక ప్రతిరోజు ఏదో ఒక టైంలో
హ్మ్.
ఇప్పుడు నీకుంది, మెడకు దిగేసుకున్నావు, నేను దిగేసుకోలేదు, నీ మెడలో తెంచుకోవాలంటే
నాకు ఖాళీ ఉన్న టైంలో అమ్మమ్మతో మాత్రం ఈ విధంగా అయితే మాట్లాడుతూ ఉంటాను. అవి అప్పుడప్పుడు మీకు వీడియో రూపంలో కూడా
హ్మ్.
పర్ల సొమ్ము మీద ఆశ పెంచుకున్నట్టేగా నేను.
చూపిస్తున్నాను, ఒకసారి మీరు చూడండి.
హ్మ్.
ఇప్పుడు ఆడ రూపాయి బిల్ల పడ్డది, నువ్వు నాదంటున్నావు, నేను నాదంటుండు, ఆయన నాదంటుండు, వాళ్ళు నాది, అది ఎవరిది?
హ్మ్. హ్మ్.
భగవంతుడు ఎవరిదో.
హ్మ్.
అది దానికోసం మనం పాకులాడడం ఎందుకు
హ్మ్.
చెప్పు? అది పెట్టాలనిపించింది, నేను తినకుండా అయినా నీకు పెడతా.
హ్మ్.
చూడం చుట్టమై వచ్చే దయమై పట్టిందంట.
హ్మ్.
అట్లా ఉంది ఇప్పుడు ఈ పరిస్థితి.
చెప్పు, బావుంది చెప్పు.
చుట్టం నీకాడ ఇంద్రానికి వచ్చేవాళ్ళు ఉంటారు, నువ్వు మాట్లాడుతుంటే వింటటానికి వచ్చే వాళ్ళు ఉంటారు, వింటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆమె ఉంటే ఇట్లా మాట్లాడుతుంది, ఈమె వచ్చింది, ఆమె వచ్చింది, కాసేపు కూర్చున్నాం, కాలక్షేపణ అయింది అంటాం.
హ్మ్. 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 హ్మ్.
చుట్టమై సూన్ వచ్చే దయమై పట్టకూడదు, చుట్టంలాగానే చూసుకొని పోవాలి.
హ్మ్. హ్మ్.
ప్రతిరోజు ఏదో ఒక టైంలో కాసేపైనా ఇలాగా అందరం కూర్చొని సరదాగా మాట్లాడుతూ, వాళ్ళకి తెలిసిన విషయాలు చెప్తూ, వాళ్ళు చేయగలిగింది చేపిస్తూ, నవ్విస్తూ ఇలాగా ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇలా చేయడం వల్ల వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, సరదాగా ఉంటారు, అందరు నవ్వుకుంటారు. చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు కూడా. అలా మాట్లాడడం వల్ల చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, సరదాగా ఉంటారు అందరు కలిసి. ఎప్పుడు బాధలు కష్టాలే కాదు కదండి, ఈ విధంగా చేయడం వల్ల కూడా వాళ్ళ మైండ్ రిలాక్స్ అవుతుంది కూడా. వీటన్నిటిని కూడా తప్పుగా అనుకోకండి. మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ చాలా చాలా హెల్ప్ అవుతుంది. అంతేకాకుండా మీరు ఇచ్చే సపోర్ట్ పరోక్షంగా ఆశ్రమాన్ని కూడా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. Please support for me. Thank you for watching.